మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో పట్టభద్రుల గ్రాడ్యుయేట్ ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయని మెదక్ ఆర్డీఓ రమాదేవి అన్నారు. పట్టభద్రులు 535 గ్రాడ్యుయేటర్లు, 35 మంది ఓటర్లు ఉన్నారని, ఉదయం 8 నుండి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ కొనసాగిందన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ భద్రత కల్పించామన్నారు. ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ కొనసాగుతోందని తెలిపారు. ఓటర్లు తమ తమ ఓట్లు హక్కును వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సురేష్ కుమార్, ఆర్ఐ హిమత్, ఎస్ఐలు శ్రీనివాసరెడ్డి, బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
మండలంలో ఎమ్మెల్సీ ఎలక్షన్లో భాగంగా జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎవరు కూడా సోషల్ మీడియాలో పుకార్లను పంపించొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
దేవి, నేను ఆర్డీఓ మెదక్. ఈరోజు MLC elections graduates and teachers, గ్రాడ్యుయేట్స్కి సంబంధించి 537 ఓటర్స్ ఉన్నారు. ఇంకా టీచర్స్ సంబంధించి 35 ఓటర్స్ ఉన్నారు. ఈరోజు ఓటింగ్ ప్రక్రియ అంతా కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ సజావుగా సాగుతుంది. ఓటర్లందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుతున్నాను. Thank you.